హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, పాలు బ్రెడ్ ఇచ్చేసినా తిన్నారు. ఇప్పుడు వచ్చేసి యాపిల్ అయితే కట్ చేస్తుండ్రు అనమాట. దీనికి తొక్కుని రాదనమాట మా వాళ్ళకి, అందుకని దీంతోనే కట్ చేసినాం అనుకోండి నీట్గా వస్తుంది. ఇంకా మా వాళ్ళు అయితే తింటున్నారు అనమాట. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము షెల్కాడ దర్గా అయితే కట్టిండ్రు అనమాట. దానిపైన కొప్పు ఉంటుంది కదా, అది ఉండరాదంట. అందుకని దాన్ని దాన్ని తీసేసి అలాగే ఇంకా ఏమంటారు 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 మాలీజ్ అవి చేసి అయితే రావాలి అని అత్తమ్మ అన్నది అనమాట. అందుకని అయితే అందరం షెల్కాడిపోతున్నాము. ఈరోజు ఆ వ్లాగే మీరు చూసేదన్నమాట. పూజ చేయనికే పనులు చేయనికనే అవుతుంది, టిఫిన్ చేసుకుని ఇంకా టైమే దొరుకుతలేదు నాకు. తిన్నావా నువ్వు? ఏం చేసినావు అమ్మా? ఇంత పొద్దున్న అన్నీ మధ్యాహ్నం చేసుకోరా? తేయడానికి అయితే షాప్కి అయితే వెళ్తున్నా అనమాట. షాప్ కూడా చూపిస్తా. కొబ్బరికాయ అయితే పట్టుకొచ్చిన. కొబ్బరికాయ మొత్తం కలిపి నలభై రూపాయలు అంట. టైం వచ్చేసి ఇన్నే పదిన్నర అవుతుంది, ఇంకా వాళ్ళు వస్తలేరు అనమాట. అందుకనే ఇంకా సేమియా పాలు వేసుకొని తిందాం అనుకుంటున్నా. ఇంకా టిఫిన్ ఏమొద్దులే, ఆడ పోయి వచ్చిన తర్వాత తిందాం అనుకున్నా కానీ పదిన్నర అవుతుంది. ఎండకు కళ్ళు తిరిగితే మళ్ళీ స్టామినా ఉండదన్నమాట. అందుకని ఇంకా ఇప్పుడైతే సేమియా పాలు అయితే తిని వెళ్దాం అనుకుంటున్నాం. పాల సేమియా అనమాట. పాలు వేస్తే కరిగిపోతుంది. వేడి వేడి పాలల్లో కొంచెం చక్కెర, ఒక్క రెండు నిమిషాలు మగ్గితే అయిపోయి, ఏం ఎక్కువ ప్రాసెస్ ఉండదు అనమాట. ఇది వేసేయడమే, ఇంకా రెండు నిమిషాలు మగ్గితే అయిపోతుంది. ఇక అంతే అయిపోయింది. ఇంకా కొంచెం చల్లారినాక తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక అంతే అనమాట. ఇంకా దీన్ని తింటే బాగుంటుంది. కొంచెం పాలు ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మనకేమో పాలు ప్రజెంట్ లేవు, కొన్నే ఉన్నాయి. అందుకనే కాలుతుంది. పాలసేమే అంటారు. రెండు నిమిషాలు మగ్గ పెడితే అయిపోతుంది. ఒక్క దాంతో అయిపోయేది నాలుగు స్పూన్లు, మూడు ప్లేట్లు. మా వాళ్ళతో ఇట్టనే ఉంటుంది. కాలుతుంది. ఫ్యాన్ అయిపో, ఫ్యాన్ కాలుతుంది నాయన, కాలుతుంది. అంటే ఆడ ఎట్టుంటుందో సిచ్యువేషన్, ఇంకా అందరు ఉంటారు కదా, కొంచెం వీడియో తీస్తే వింత చూస్తారనమాట. అందుకే వీలైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెడతానమాట. ఇంకా అంతా లాక్స్ అన్నీ వేసిన. ఇంకా వెళ్ళేదే అత్తమ్మ వాళ్ళు వస్తున్నారంట, ఫోన్ అయితే చేసిండ్రు. ఇంకా మనమైతే డోర్లు అన్నీ వాళ్ళు వచ్చి ఆత్రం మాత్రం చేస్తారు కాబట్టి డోర్లు మూసేస్తే ఓపెన్ అయిపోతుంది.
వాళ్ళైతే ఇంకా రాలేదు. మేము తాళాలు గిలాలు వేసి బయట అయితే కూర్చున్నాము. ఇంకా చెట్ల కాడైతే ఆట పెట్టినాడు అనమాట.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకా మా ఆయన అయితే ఇద్దరు పిల్లల్ని ఎత్తుకున్నాడు. ఇంకా మా ఆయన కనిపిస్తే పిల్లలు అస్సలు వదలరు అనమాట. స్టార్ట్ అయిపోయింది పూజ, అందుకనే అలా అయితే ఇంకా
తింటా.
ఏంటిది
ఇంటికి పెడతా ఉంది, ఇంటికాడ అంటున్నా.
అట్ట అంతా మా చిలకనే అనమాట. ఇక్కడ ఇంకా అంతా చేసేసి మాలీజా కూడా తినేసి అయితే ఇంటికి మళ్ళీ బయలుదేరిపోయినాం.
పారా గొడవడుతుడు మళ్ళీ మంచి అది పెంకు తెస్తుందా?
ఇప్పుడే ఇంటికైతే వచ్చినా అనమాట. చిన్న చిన్న క్లిప్స్ తీసినా, ఎక్కువ ఏం తీయలేదనమాట. ఇంకా మంచిగా అయితే జరిగింది. కానీ ఒక ఇన్సిడెంట్స్ జరిగింది. నాకు ఏడికైనా అంతే, మంచిగా ఇంటికి వస్తా అనేది ఉండదన్నమాట. ఎందుకు ఇట్లా అవుతుందో ఎందుకు లేదో తెలుస్తలేదు. కానీ అంతా దేవుని మీద భారమే. ఏమైనా ఇంకా ప్రాప్తం. లడ్డు గేట్ వేసినా పో పో. అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసిన. టైం వచ్చేసి ఒకటిన్నర అయిందనమాట. పదకొండింటికి వెళ్తే ఒకటిన్నరకు వచ్చినాము. ఇంకా దీపాలు ఇంకా అలానే ఉన్నాయన్నమాట. సాయంత్రం వరకు అట్లే ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అంటే ఇప్పుడు మళ్ళీ వంట చేయాలన్నమాట. ఇంకా ఇక్కడితోనైతే ఎండ్ చేస్తున్నా. ఇంకా మళ్ళీ తీసే ఇంట్రెస్ట్ లేదు, చిరాకు వస్తుందన్నమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఇంకా కందూరు దగ్గర అన్నీ తీద్దాం అనుకున్నా కానీ ఎందుకులే, దేవుని దగ్గర ప్రశాంతంగా మొక్కుదామని ఏవైతే తీయలే. ఉంటాను, బాయ్ అండి. లడ్డుదా.